హాయ్ అండి, ఈరోజు వీడియోలో మంచి tailoring tips అయితే షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి.
ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్కి మనం సైడ్కి కొద్దిగా జాయింట్లు పడతాయి. అదేవిధంగా వీళ్ళు కింద పైపింగ్ వేయద్దని చెప్పారు, హెమ్మింగ్ పట్టి టైప్లో కట్ చేసి కుట్టమన్నారు. సో దానికోసం అయితే ప్రతిసారి మనకి కూర ఉన్న క్లాత్ అయితే ఉండదండి. జస్ట్ మన దగ్గర ఉన్న క్లాత్ని 1.25 ఇంచుతో తీసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటే సరిపోతుంది. సో నాకైతే ఇక్కడ కూర ఉన్నది దొరికింది. సో దీనికోసం అయితే మీరు ఎప్పుడైనా సరే మెడపట్టి కాకుండా నడుం పట్టి హ్యాండ్కి అయితే కూర ఉన్న తీసుకుంటే మీకు టైం సేవ్ అనేది అవుతుంది. సో 1.25 ఇంచు వరకు కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా పైనుంచి టాప్ నుంచి స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ ఇలా వచ్చేసేయండి. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా స్ట్రేట్గా. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. తర్వాత మళ్ళీ ఇలాగ టాప్ స్టిచ్ వేసేయండి. చూడండి, నేను ఎలాగైతే వేస్తున్నానో అలాగా ఇలా టాప్ స్టిచ్ మొత్తం కూడా వేసేసేయండి ఇలా నీట్గా. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే సేమ్, సైడ్కి జాయింట్లు పడతాయి. మనం సైడ్ జాయింట్ చేసుకునే ముందు ఏమైనా క్లాత్లు మిగిలిపోతాయి కదా, ఆ క్లాత్లన్నీ అడ్జస్ట్ చేసి కట్ చేసి కుట్టుకోవాలి. ముందే కుట్టుకున్నాం అనుకోండి మళ్ళీ మనకి దేనికైనా మెయిన్ క్లాత్కి తక్కువ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి రెండవ హ్యాండ్. రెండవ హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగానే మనం పట్టి అనేది అతికేసుకోవాలి. పట్టి చూసుకోవాలండి, మనకి ఏమన్నా క్లాత్లు ఉన్నాయేమో చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. ఎక్కువనా తక్కువనా కూడా మనం వేస్ట్ చేయకూడదు, ఎందుకంటే మళ్ళీ మనకి క్లాత్లు తక్కువైతే రావు. ఇక్కడ కూడా కూర ఉన్నది ఉంది, దీన్ని కూడా కట్ చేస్తున్నాను ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చిన్న కుట్టు పెట్టుకోండి, దూరం కుట్టు పెట్టకండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత మళ్ళీ టాప్ స్టిచ్ వేసేయండి ఇలాగా. ఇలాగా టాప్ స్టిచ్ అనేది వేసేయాలి. కొంతమంది కస్టమర్లకి ఇలాగా పట్టి వేస్తేనే ఇష్టపడతారు, ఇంకొంతమంది పైపింగ్ ఇష్టపడతారు. వాళ్ళ ఇష్టాన్ని బట్టి మనం స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. సో వీళ్ళకి నేను స్టార్టింగ్లో పైపింగ్ వేశాను, కానీ వాళ్ళకి నచ్చలేదు. అంటే ఎందుకంటే కొంచెం హ్యాండ్ లూజ్ ఇష్టపడతారనమాట. పైపింగ్ వేసినప్పుడు పట్టినట్టు ఉంటుందని ఇష్టపడలేదు. అందుకని చెప్పేసి నెక్స్ట్ టైం నుంచి అయితే హెమ్మింగ్ పట్టి అయితే వేస్తున్నాను. సో ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ డాట్స్, ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్, ఆ తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్స్, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్. మెయిన్ డాట్ని ఇలా పట్టేసుకుని క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి ఇలాగా.
చూడండి నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా. తర్వాత వచ్చేసి రెండో పార్ట్ కూడా సేమ్ అంతే. ఇలాగైతేనే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. షోల్డర్కి తిన్నగా రావాలండి. నాకు స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు ఇక్కడ మెయిన్ రాడ్ దగ్గర ముడతల కింద వచ్చేది, అప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది సెట్ అయ్యేది కాదు. కానీ తర్వాత తర్వాత ఈ కొంచెం టిప్స్ ట్రిక్స్ తెలిసిన తర్వాత నాకు అసలు ఇప్పటి వరకు అయితే బ్లౌజు ఫ్రంట్ పార్ట్ కుదరట్లేదనే కంప్లైంట్స్ అయితే ఎప్పుడూ రాలేదు. తర్వాత వచ్చేసి ఇలాగా మెయిన్ డాట్ ట్రయాంగిల్ షేప్ రావాలి. ఫైనల్గా మనకి 3 డాట్ల దగ్గర ట్రయాంగిల్ షేప్ అనేది రావాలి. ఇలా క్రాస్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి, అంతే. తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఇక చూడండి, మనకి ఒక బార్డర్ ఉంది, ఆ తర్వాత ప్లెయిన్ క్లాత్ ఉంది. ఈ బార్డర్ ఉన్నది షేప్ బెల్ట్ కుట్టాలి. ఇప్పుడు రైట్ సైడ్ వైపుకి వచ్చేటట్టు చూసుకోండి. అలా రావాలంటే మనకి కట్ చేసిన షేప్ బెల్ట్ ఉంటుంది కదా, ఏ షేప్ అయితే మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఖచ్చితంగా 2 లేయర్స్ ఉండాలి. మనకి ఒరిజినల్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్ అయినా సరే వేరే క్లాత్ అయినా సరే 2 లేయర్స్ ఖచ్చితంగా ఉంటేనే ఫ్రంట్ పార్ట్ కుదురుతుంది. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూస్తున్నారు కదా నేను ఎలాగైతే కుట్టుతున్నానో అలాగా స్లోగా కుట్టి చూపిస్తున్నాను మీకు. తర్వాత టాప్ స్టిచ్ వేసేయండి. టాప్ స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. చూడండి, ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. సో మనకి ఇప్పుడు రైట్ సైడ్ వైపుకున్న షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి లెఫ్ట్ సైడ్కున్న షేప్ బెల్ట్. దీని ఇప్పుడు ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది మీరు పాదం వైపు పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వస్తుందండి. ప్లెయిన్గా ఉంది కదా క్లాత్, ఎలాంటి డిజైన్స్ ఏమీ లేవు కాబట్టి ఆడ్గా అయితే కనిపించదు. ఇలా ఓపెన్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసుకుని వెళ్ళిపోవాలి.
తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కూడా ఇలాగా ఓపెన్ చేసేసుకోండి ఏమైనా క్లోజ్ ఉంటే. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్లు కూడా రెడీ అయిపోయినాయి. చూసారా, ఇలా నీట్గా రెడీ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.